వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. అదృష్టం కావాలనుకుంటే ఎదురుచూడు. అవకాశం కావాలనుకుంటే సృష్టించుకో. కాని నీ శక్తి నువ్వు నమ్ముకో. నీ వాళ్ల దగ్గర నీ విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరంగా ఉండటమే మంచిది. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్లు కూడా మన అనుకుంటేనే నా బంధం బలంగా మారుతుంది. గెలవాలి అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకున్నప్పుడు మోసం మొదలవుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడైతే అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. ఈ సమాజం మనల్ని ఎంతలా పొగుడుతుందో అంతే సులభంగా నిందిస్తుంది. కాబట్టి మనం నిందలను, పొగడ్తలను పట్టించుకోకుండా శాంతంగా ఉండాలి. గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకోండి. భవిష్యత్తులో ఏమి జరుగుతుందని భయపడేవాడు దేనిని సాధించలేడు. మంచిదని మీరు అర్థం చేసుకున్న తక్షణమే దానిని మొదలు పెట్టండి. కొన్ని సందర్భాల్లో ఆవేశంగా పరిగెత్తడం కన్నా ఆలోచించి నడవడం మిన్న. ఎప్పుడు నడవాలో, ఎప్పుడు పరిగెత్తాలో తెలుసుకోవడమే వివేకం. దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉండొచ్చు, కానీ తోడు బాగుంటేనే జీవిత ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. డబ్బు మనిషిని పైకి తీసుకురాగలదు. అలాగే మనిషి పోయేటప్పుడు డబ్బులు తీసుకుపోలేడు. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన. వ్యక్తిని చూసి కాదు, వ్యక్తిత్వాన్ని చూసి దగ్గర అవ్వండి. ఎవరి రాత ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఒకరి పరిస్థితిని చూసి ఈరోజు వాళ్లను హేళన చేయకు. ఎందుకంటే రేపు నీ పరిస్థితి ఏంటో తెలియదు. ఎదుగుతున్న వాడిని పతనం చేయడానికి కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. అవసరాన్ని బట్టి భజన చేయడం, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టడం, ఇలాంటి వాళ్లు మన చుట్టూ చాలామంది ఉన్నారు, జాగ్రత్త. ప్రతి ఉదయం ఒక మంచి ఆలోచనతో నిద్రలేస్తే అది ఆ రోజు ప్రశాంతమైన నిద్రకు కారణం అవుతుంది. గొప్పలు చెప్పుకోవడానికి, గొప్పగా చెప్పుకోవడానికి చాలా తేడా ఉంది. మన గురించి మనమే చెప్పుకుంటే గొప్పలు చెప్పుకోవడం, మనం చేసిన పనులు గురించి నలుగురు మెచ్చుకుంటే గొప్పగా చెప్పుకోవడం. హుందాతనం ఖరీదైన బట్టల్లో కాదు, ఉన్నతమైన వ్యక్తిత్వంలో ఉంటుంది. అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ప్రశాంతతనే కాదు, మనిషిని కూడా ఒంటరిని చేస్తుంది. చెయ్యి కొట్టే దెబ్బ చెంపను మాత్రమే తాకుతుంది. కానీ మాట కొట్టే దెబ్బ మనసులు కూడా తాకుతుంది. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకుండా మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరు.